హైదరాబాద్ లో బీదర్ ఏటీఎం చోరీ గ్యాంగ్ హల్చల్ చేసింది. అఫ్జల్ గంజ్ లో కాల్పులతో హై అలర్ట్ ప్రకటించారు. సిటీ మొత్తం అలర్ట్ చేశారు హైదరాబాద్ పోలీసులు. ఉదయం నుంచి రెండు రాష్ట్రాల్లో చోరీ గ్యాంగ్ హడలెత్తిస్తోంది. ఉదయం బీదర్లో చోరీ చేశారు, ఇద్దరిని హత్య చేసేందుకు ప్రయత్నించారు. సాయంత్రం అఫ్జల్ గంజ్ లో ప్రత్యక్షమైనట్టు తెలుస్తోంది. అండ్ కాల్పులు కూడా జరిపినట్టుగా మనం విజువల్స్ చూస్తున్నాం. హైదరాబాద్ అఫ్జల్ గంజ్ లో బీదర్ దొంగలు హల్చల్ సృష్టించారు. రద్దీగా ఉండే అఫ్జల్ గంజ్ లో తుపాకులతో కాల్పులకు తెగబడ్డారు వీరు. ఉదయం బీదర్లో ఏటీఎంలో చోరీ చేసిన ఈ దొంగలు సాయంత్రం హైదరాబాద్ లో ప్రత్యక్షమయ్యారు. కొట్టేసినటువంటి నగదుతో హైదరాబాద్ వచ్చారు. ఇక అప్పటికే విషయం తెలుసుకున్న బీదర్ పోలీసులు వాళ్ళను పట్టుకునేందుకు హైదరాబాద్ వచ్చారు. అనుకోకుండా పోలీసులు దొంగలు ఒకే బస్సులో కూర్చున్నారు. కానీ వాళ్ళు పోలీసులని ఇటు దొంగలకు, వీళ్లే దొంగలని అటు పోలీసులకు తెలియదు. కాల్పుల అనంతరం వెంట ఉన్నటువంటి క్యాష్ బ్యాగ్స్ తో రోడ్డుపై పరుగులు తీస్తున్న దృశ్యాలు మనం TV9 screen లో చూడొచ్చు. ఆ దృశ్యాలు అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. అయితే సడన్ గా అసలు ఏం జరిగిందో కానీ అఫ్జల్ గంజ్ లో ఉన్న ట్రావెల్ కార్యాలయంలోకి వెళ్లిన దొంగలు మేనేజర్ పై కాల్పులు జరిపారు. ఈ ఘటనలో ఇద్దరికి గాయాలైనట్టు తెలుస్తోంది. ఈ ఘటనపై ప్రత్యక్ష సాక్షులు ఏమంటున్నారు? మరింత సమాచారం మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు.
సో ప్రజెంట్ అఫ్జల్గంజ్ వద్ద జరిగినటువంటి కాల్పులకు సంబంధించి ఆల్రెడీ నిందితులను ట్రేస్ చేసినటువంటి పనిలో పోలీసులు ఉన్నారు. సో ఇవాళ మధ్యాహ్నం 3 గంటలకి అమిత్ కుమార్ పేరు మీద 2 టికెట్స్ ని కూడా నిందితులు బుక్ చేసినట్టు చెప్తున్నారు. సో ఆల్రెడీ ఇవాళ ఉదయం బీదర్లో వాళ్ళు కాల్పులకు తెగబడ్డారు. మొత్తం 93 లక్షల రూపాయలను అక్కడ ఏటీఎంలో ఎన్కాష్ చేసేందుకు వెళ్తున్నటువంటి వెహికల్ పైన దుండగులు టూ వీలర్ పైన వచ్చి కాల్పులు జరిపారు. సో ఆల్రెడీ బీదర్లో ఇద్దరు ఈ కాల్పుల్లో చనిపోయారు, మరొక వ్యక్తి తీవ్రంగా గాయపడ్డారు. అక్కడి నుండి మొత్తం ఈ 93 లక్షలను తీసుకొని వాళ్ళు పారిపోతూ హైదరాబాద్కి వచ్చారు. సో హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇక్కడ నుండి మళ్ళీ వాళ్ళు రాయపూర్ వెళ్లేందుకు నిర్ణయించుకున్నారు. ప్రజెంట్ మనం చూసినటువంటి రోషన్ ట్రావెల్స్ ఏదైతే ఉందో ఇదే రోషన్ ట్రావెల్స్లో ప్రజెంట్ కాల్పులు జరిగాయి. సో ప్రజెంట్ మనం చూస్తున్నాము ఈ ప్రత్యక్ష సాక్షి ఎవరైతే ఉన్నారో ఆయన మనతో ఉన్నారు, వీరితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
3 o'clock को अमित कुमार नंबर के दो जने टिकट बुक कराए। यहाँ पर आके टिकट बुक कराए रायपुर के लिए। उनका बच्चा हमारा जो ऑफिस का टिकट मैनेजर है, आइडेंटिफिकेशन देखते उनका, देख के उनका टेलीफोन नंबर लिखते। अमित कुमार, हमारा मैनेजर का नाम जहांगीर है, जिसको जो इंजर्ड हुआ। सो उन्होंने जहांगीर हमेशा टिकट को उनका आईडी का प्रूफ लेके लेके उनका टेलीफोन नंबर लेके टिकट बुक करे। 7 o'clock को उनका बस आया। उनके बस पे बिठाने के वास्ते उधर सामने लेके गए उसको बिठाने, दोनों को लेके बिठाने के, साहब आपका बस आ गया बोल के ले आके, हमारा रूटीन चेकअप है तो ले आके बिठाते वक्त कुछ सस्पिशियस दिखा उन्होंने। सस्पिशियस दिखा तो चेकअप करते हम लोग। कोई भी नया पैसेंजर है, कोई ड्रग्स ले आता, गांजा ले आता, यहाँ पर एक सेंटर है, बस स्टैंड नज़दीक है, तो कुछ तो भी हम लोग सस्पिशियस तो इमीडिएट लोकल पुलिस को हम लोग इन्फॉर्म करते हैं। तो उस दौरान वो गाड़ी के अंदर बिदर पुलिस वाले भी बैठे हुए थे।
अच्छा, सेम बस में बुक करता वो भी?
बीदर पुलिस, हाँ, वो लोग भी बीदर पुलिस वाले बैठे हुए थे। उनको भी बैग चेक करे तो सर मैं पुलिस वाला हूँ बोल सकते, उन्होंने एक्टिव होगा बाजू वाला।
उन्हें एक्टिव हो गया, क्या करा, अंदर से निकाल के इसके बाद इसका टर्न हुआ ना, इसके बाद जाके तेरा बैग बता बोल के चेक करने गए तो अंदर से निकाल के कुछ नोट के बंडल्स दिया गए थे, पैसे निकाल के दिया।
पैसे
ए तू बाहर निकल, अंदर पैसे अंदर रख, पैसे अंदर रख बोल के दोनों को बाहर निकालने गया तो वही बैग में से हाथ डाल के दो राउंड शूट करके इमीडिएट भाग गया लोग।
और वेपन भी बैग में है।
हाँ, वेपन भी बैग में था लोग, बैग में से निकाल के मारा।
मैनेजर का हेल्थ कैसे हुआ?
अभी असरा हॉस्पिटल में एडमिट है, ऑपरेशन चल रहा है उसका। अभी कंडीशन है दो जगह, एक पेट के नीचे लगा और पैर के यहाँ पर रान पे लगा, थाई पे लगा।
बुलेट इंजरीज किधर? सीसी कैमरा सही उधर।
सीसी कैमरा वहाँ पर एक है, हमारा एक मस्जिद चमन का कैमरा है, उसमें भी चेक कर रहे हैं, उन लोगों का मूवमेंट चेक कर रहे हैं।
ఇవాళ ఉదయం బీదర్లో ఘటన జరిగిన తర్వాత నిందితులను బీదర్ పోలీసులు ఫాలో అవుతూ వచ్చారు. సో ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఇక్కడ నుండి మళ్ళీ రాయ్పూర్ వెళ్లేందుకు అక్యూజ్డ్ అమిత్ కుమార్ పేరు మీద టికెట్ బుక్ చేసుకున్నారు ఇదే రోషన్స్ ట్రావెల్స్ నుండి. సో ఇదే టైంలో పోలీసులు, బీదర్ పోలీసులు సైతం ఆ నిందితులకి అనుమానం రాకుండా వాళ్ళు కూడా టికెట్ బుక్ చేసుకున్నారు. సో ఇదే క్రమంలో ఇక్కడ ఎవరి మీదైనా సరే అనుమానం వస్తే వెంటనే రోషన్ ట్రావెల్స్కి సంబంధించినటువంటి వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి బ్యాగ్స్ని తరచూ చెక్ చేస్తూ ఉంటారు. సో ఇలాగనే అక్కడ ఉన్నటువంటి బీదర్ పోలీసుల బ్యాగ్ని చెక్ చేసేటువంటి తరుణంలో వాళ్ళు మేము బీదర్ పోలీసులు అని చెప్పటం, ఆ వెంటనే అక్కడ ఉన్నటువంటి అక్యూజ్డ్ ఒక్కసారిగా అలర్ట్ అయ్యారు. సో అలర్ట్ అయ్యి వాళ్ళ బ్యాగ్స్ అంటే బీదర్లో దొంగతనం చేసినటువంటి 93 లక్షల రూపాయలు ఏవైతే ఉన్నాయో సో దాంట్లో నుండి ఒక కట్ట తీసి ఈ మేనేజర్కి చూపించే ప్రయత్నం చేశారు. సో వెంటనే ఏంటి డబ్బు చూపిస్తున్నావు అని అడిగినప్పుడు ఆ బ్యాగ్లో నుండి వెపన్ తీసి ఆ మేనేజర్ జహంగీర్ పైన కాల్పులకు తెగబడ్డాడు. జహంగీర్ బాడీలో 2 బుల్లెట్స్ దిగి ఉన్నాయి. సో ప్రజెంట్ అతని హాస్పిటల్కి తరలించారు. సో ఇన్సిడెంట్ అంతా కూడా టువర్డ్స్ అటు సైడ్ జరిగింది. సో అక్కడి నుండి ఈ ట్రావెల్స్ ఆఫీస్ ఎగ్జాక్ట్లీ ఒక 50 to 60 meters distance ఉంటుంది. సో వెంటనే ఆయన పోలీసులకు సమాచారం ఇచ్చాడు. ఇదే టైంలో నిందితులు ఆ 2 బ్యాగులతో ఇక్కడ నుండి పరారైపోయారు. సో ప్రజెంట్ వారి కోసం ఇంకా గాలింపు కొనసాగుతూనే ఉంది. సో మొత్తం ఈ ట్రావెల్స్ ఆఫీస్ నుండి కాల్పులు జరిగినటువంటి ప్లేస్కి ఎగ్జాక్ట్లీ ఒక 50 to 60 meters distance మాత్రమే ఉంటుంది.
అసలేం జరిగిందో ఈ కేసులో పోలీసులు మరింత క్లారిటీ ఇచ్చారు. అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ప్రణీత అందిస్తారు.
సో ప్రజెంట్ కాల్పుల ఘటనకు సంబంధించి మనతో ఈస్ట్ జోన్ డీసీపీ ఉన్నారు. సార్, ఇప్పటి వరకు అక్యూజ్డ్ ఆనవాళ్ళు ఏమన్నా ట్రేస్ అయ్యాయా?
అక్యూజ్డ్కి సంబంధించి సమ్ సీసీటీవీ ఫుటేజ్ వచ్చాయి. వాళ్ళను అందరికీ హైదరాబాద్లో హై అలర్ట్ ప్రకటించి ఆల్ బస్ స్టేషన్స్, తర్వాత రోడ్స్, మెయిన్ మెయిన్ జంక్షన్స్లో వెహికల్ చెకింగ్ నడుస్తూ ఉంది. అక్యూజ్డ్ ఎక్కడ కనబడినా కానీ వదిలిపడరు.
సార్, వీళ్ళు బ్యాగులతో పారిపోయారా? 2 పెద్ద బ్యాగులు కనిపిస్తున్నాయి సీసీ కెమెరాలో, ఆ బ్యాగులు క్యాష్ అయినా?
ఆ బ్యాగ్లో క్యాష్, తర్వాత వాళ్ళ కొన్ని క్లాత్స్ కూడా ఉన్నట్టున్నాయి. క్యాష్తో పాటు పారిపోయారు వాళ్ళు రెండు బ్యాగ్స్.
ఈ బుల్లెట్స్ ఎన్ని బుల్లెట్స్ రౌండ్స్ ఫైరింగ్ జరిగింది సార్?
మాకు ఒకటే బుల్లెట్ దొరికింది, ఒకటే రౌండ్ అని అనుకుంటున్నాం.
ఈ బీదర్ పోలీసులు స్టేట్మెంట్ రికార్డ్ చేసారా సార్? వాళ్ళు ఏమన్నా స్టేట్మెంట్ ఇచ్చారా?
వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేయడం జరిగింది. వాళ్ళు ఒక ఎన్బిడబ్ల్యూ ఎగ్జిక్యూట్ చేయడానికి రాయపూర్ వెళ్తున్నారు. Accidentally they were also in the same bus.
బట్ వాళ్ళని పట్టుకోవడానికి ట్రై చేశారు, బట్ దొరకలేదు వాళ్ళు.
ఇక్కడ నుండి ఏమన్నా సీసీ కెమెరాలు ఏదైనా వెహికల్ మీద వెళ్తున్నట్టు గమనించారా సార్? బై వాక్ వెళ్తున్నట్టు వాళ్ళు
ఇప్పుడు మనకు ఇప్పటి వరకు అయితే బై వాక్ వెళ్తున్నట్టు సీసీటీవీ ఫుటేజ్ వచ్చింది. ముందు ముందు ట్రేస్ చేస్తాం.
ఎన్ని టీమ్స్ ఫామ్ అయ్యాయి?
ఈస్ట్ జోన్ పోలీస్ తరఫున ఒక 4 టీంలు and task force is also working on.
Right, present అది మొత్తం ఈ ఫైరింగ్ ఘటనకు సంబంధించి ఆల్రెడీ పోలీసులు నిందితుల కోసం 4 టీమ్స్ని ఫామ్ చేశారు. అటు లోకల్ పోలీసులతో పాటు టాస్క్ ఫోర్స్ టీమ్స్ కూడా నిందితులను పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నాయి. అయితే నిందితులు బ్యాగ్స్తో పారిపోయారు. అందులో క్యాష్తో పాటు వెపన్స్ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో సిటీ మొత్తం కూడా హై అలర్ట్ ప్రకటిస్తున్నామంటూ కూడా పోలీసులు చెప్తున్నారు. చాలా చోట్ల చెక్ పోస్టులను ఏర్పాటు చేసి నిందితులను పట్టుకున్నటువంటి ప్రయత్నం చేస్తున్నామంటూ కూడా ఈస్ట్ జోన్ డీసీపీ చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వెంకట్తో అఫ్జల్ గంజ్ నుండి ప్రణీత, TV9.
ఇక ఘటన జరిగిన ప్రాంతం.